మా ఛానల్లోని వీడియోస్ని చూస్తున్న వారికి, చూడబోయే వారికి నా కృతజ్ఞతలు. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఎన్నో మోసాలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది తెలిసి కూడా వివిధ మాధ్యమాల ద్వారా దీనిని అందరికీ చేరవేస్తూ ఉంటారు. కొంతమంది మనకి తెలిసిన వారే చెప్పారు కదా, ఇది నిజమై ఉండొచ్చు అని చెప్పి ఆ ఉచ్చులో బిగుసుకుంటారు. సో అలాంటిది ఒకదాని గురించి ఈరోజు తెలుసుకుందాం. Betting. కష్టపడకుండా డబ్బు సంపాదించాలనుకునే వారి ఫస్ట్ చాయిస్ ఈ Betting. మనం క్రికెట్ Betting వినుంటాం, మూవీ Betting వినుంటాం, ఇంకా పొలిటికల్ Betting కూడా విన్నాం. కానీ ఈ స్మార్ట్ ఫోన్స్ వాడకం పెరిగిన తర్వాత ఈ మధ్య కాలంలో మనకి వినిపిస్తున్నది betting apps. Social media influencers and celebrities చెప్పారు కదా అని మన కష్టంతో సంపాదించిన డబ్బులన్నింటినీ తీసుకొని వెళ్ళి ఈ Betting యాప్స్లో పెట్టి కోల్పోతూ ఉంటాం. అయితే ఇది కేవలం డబ్బు కోల్పోవటం మాత్రమే కాదు, మన మానసిక ప్రశాంతతను, కుటుంబ సౌఖ్యాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని కూడా కోల్పోవటమే. ఈ Betting యాప్స్ ముందుగా ప్రజల్ని ఆకర్షించడానికి జాయినింగ్ బోనస్ ఇస్తాము అని చెప్తారు. అది ఎలా అంటే, మీరు పెట్టిన డబ్బులకి hundred percent, one fifty percent, two hundred percent ఇస్తామని చెప్తారు. ఎందుకు అంటే జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా జాయిన్ అవుతూనే లక్షలు కోట్లు పెట్టేయలేరు కదా. సో ముందు ట్రై చేయడానికి పదో వందో పెడతారు. అందుకని వాళ్ళకి పెద్ద నష్టపోయేది లేదు. ఒకసారి అలా యాప్లో డబ్బులు లోడ్ చేసుకున్న తర్వాత ఆ బోనస్ ఇస్తారు కదా, అవి వెంటనే మనం విత్డ్రా చేయలేము. సో కాబట్టి ఆ యాప్లో ఏదో ఒక గేమ్ ఆడి గెలుచుకుంటే ఆ గెలిచిన డబ్బుల్ని విత్డ్రా చేసుకోవడానికి అలో చేస్తారు. సపోజ్ ఇప్పుడు గేమ్ ఆడాము అనుకుందాం, ఒక వంద రూపాయలు పెట్టాము, గేమ్ ఆడాము, సో ఒక వంద వచ్చినాయి. సో మొత్తం ఇప్పుడు బోనస్తో కలిపి నా దగ్గర త్రీ హండ్రెడ్ ఉన్నాయి. మనకేమనిపిస్తుంది, అరే ఒక ఫైవ్ మినిట్స్లో హండ్రెడ్ వచ్చినాయి, బాగానే ఉంది కదా, ఈ యాప్ జెన్యున్గానే ఉంది అనుకుంటాం. సరే అని చెప్పి ఇంకొక గేమ్ ఆడతాము. సో మళ్ళీ గెలుస్తాము. సో ఎందుకంటే ఇనీషియల్గా వాళ్ళ టెక్నిక్ అదే, మీకు డబ్బులు వచ్చినట్లుగా చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే అవి కొంచెం మొత్తం కాబట్టి డబ్బులు వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇదంతా బ్యాక్గ్రౌండ్లో ఇది ఒక సాఫ్ట్వేర్ యాప్ కాబట్టి ఎవరు అవతల వైపు మనిషి ఉండి ఆపరేట్ చేయడు. సో వాళ్ళ లాజిక్ రాసుకొని ఉంటారు అందులో, ఎంత అమౌంట్ పెడితే వాళ్ళ ప్రిడిక్షన్ ఎలా ఉండాలి అనే దాన్ని బట్టి. మీరు అలా కొన్ని గేమ్స్ ఆడిన తర్వాత అనిపిస్తుంది, ఓ ఇదేదో కొంచెం బాగానే ఉంది కదా, ఇంకొన్ని ఎక్కువ డబ్బులు పెట్టి ట్రై చేద్దాం అనిపిస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది, ఆన్ అండ్ ఆఫ్ గెలవటం ఓడటం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ పోకూడదు కదా. సో కంటిన్యూస్గా ఓడిపోతూ ఉంటే ఏం చేస్తారు, ఇంకా ఎక్స్ట్రా డబ్బులు పెట్టారు. అందుకని మీకు కొంచెం డబ్బులు వచ్చినట్లుగా చూపిస్తూ కొన్ని గేమ్స్ గెలుస్తారు, కొన్ని గేమ్స్ ఓడిపోతూ ఉంటారు. అప్పుడేమవుతుంది, సరే ఈసారి ఇంకొంచెం ఎక్కువ మొత్తంలో పెడదాము, బాగా గెలుచుకోవచ్చు అని చెప్పి ఆలోచన వస్తుంది మన మైండ్కి. అప్పుడు ఏమవుతుంది, ఇంకా ఎక్కువ డబ్బులు పెట్టి ఆడటం మొదలు పెడుతూ ఉంటారు. ఈ Betting యాప్స్లో డబ్బులు పోగొట్టుకున్న వారు చాలామంది అప్పులు చేస్తూ ఉంటారు, కుటుంబ సమస్యలు వస్తూ ఉంటాయి, గొడవలు పెరుగుతాయి. ఇంకా కొంతమంది మానసిక ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వారు కూడా ఉన్నారు. సో ఇవన్నీ బయటికి రావు, ఎందుకు అంటే ఎవరు వచ్చి చెప్పుకోలేరు నేను ఇలా యాప్లో పెట్టి డబ్బులు పోగొట్టుకున్నాను అని. ఈ Betting యాప్స్కి అట్రాక్ట్ అయ్యే వారిలో మొట్టమొదటిగా యూత్ ఉన్నారు. సో తల్లిదండ్రులందరికీ ఒకటే నా విజ్ఞప్తి, మీరు స్మార్ట్ ఫోన్ కొనిచ్చి డబ్బులు ఇచ్చి బాగానే చూసుకుంటున్నారు మీ పిల్లల్ని. ఒకసారి వాళ్ళు వారు వాటితో ఏం చేస్తున్నారో కూడా ఒక కన్నేసి ఉంచండి. ఇంకా తరువాతి వరుసలో ఉన్నవారు అన్ఎంప్లాయిడ్. సో చదువుకొని బాగా ఎంప్లాయ్మెంట్ దొరక్క ఎదురు చూస్తున్న వాళ్ళు. సో వారికి నాది ఒకటే విజ్ఞప్తి, మీ ఆలోచనల్ని సరైన దారిలో ఆలోచిస్తూ ఉంటే మీకు ఎంప్లాయ్మెంట్ దొరకటం కాదు, మీరే ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా అవుతారు. మనం జీవితంలో ఆనందం కోసం, సంతోషం కోసం ఎంతో కష్టపడి ఎన్నో చేస్తూ ఉంటాము. కానీ ఈ Betting యాప్లు స్లోగా మన ఆనందాన్ని మనకి దూరం చేస్తూ ఉంటాయి. అది ఎలా అంటే, ఒక గేమ్ ఆడేటప్పుడు మనము అందులో డబ్బులు పెట్టి వస్తాయా లేవా అని చెప్పి చూస్తూ ఉంటాము. ఆ క్రమంలో మన గుండె డెబ్బై కొట్టుకోవాల్సింది నూట ఇరవై కొట్టుకుంటుంది. సో ఆ గేమ్ అయిపోయాక మనకి డబ్బులు వస్తే సంతోషంగానే ఉంటుంది, పర్లేదు. కానీ స్లోగా ఈ యాప్స్ అన్నీ మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ లాగేసుకుంటాయి కాబట్టి మీకు ఒక యాంగ్జైటీ అనేది వస్తుంది. సో అది అంత ఆరోగ్యానికి మంచిది కూడా కాదు. ఈ Betting యాప్స్లో డబ్బులు కోల్పోయి అప్పుల పాలయ్యి ఎంతో లోపలికి కూరుకుపోతే కానీ రియలైజేషన్ రాదు, అయ్యో మోసపోయాం కదా అని. సో అలా అని చెప్పి అప్పులు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? ఉండరు కదా. సో ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, అప్పుల భారం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటారు. ఇంకొంతమంది ఈజీ Money వచ్చే ఇంకో మార్గాలు ఏమున్నాయా అని చెప్పి నేరస్తులుగా మారుతుంటారు. అవి ఎలా అంటే, కొంతమంది చైన్ స్నాచింగ్ చేస్తూ ఉంటారు, కొంతమంది డ్రగ్స్ అమ్ముతూ ఉంటారు. సో ఇలా చాలా అడ్డదారులు తొక్కుతూ ఉంటారు. మరి ఇంత జరుగుతుంటే పోలీసులు ఏం చేయరా అనుకోవచ్చు. మనకు వచ్చిన మెయిన్ కష్టం అక్కడే ఉంది. ఎవరు డబ్బులు కోల్పోయినా కానీ పోయాయి కదా అని చెప్పి వేరే మార్గాలు వెతుక్కుంటారు. కానీ ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది దాని గురించి ఎవరు వెళ్ళి కంప్లైంట్ చేయరు. సరే, కంప్లైంట్ చేశారని అనుకుందాం, ఎవరి మీద చేయాలి? యాప్ నిర్వహించే వాళ్ళ మీద చేయాలా? వారు ఇక్కడ ఉండరు. యాప్ నిర్వహించే వాళ్ళు ఏ కంట్రీలో ఉంటారో కూడా మనకు తెలియదు. సరే అని చెప్పి ఈరోజు ఒక యాప్ని బ్లాక్ చేస్తే నెక్స్ట్ రోజుకి ఇంకొక వంద యాప్స్ పుట్టుకొస్తున్నాయి. ఈ Betting యాప్స్ నిర్వహించే వారంతా చాలా బాగా ప్రమోట్ చేస్తారు మార్కెటింగ్. ఎలా అంటే, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి ఎవరైతే ఎక్కువ ఫాలోయింగ్ ఉంటుందో, సెలబ్రిటీస్ ఎవరైతే వాళ్ళకు అనుగుణంగా మార్కెట్ చేస్తారో వారికి చాలా ఎక్కువ మొత్తంలో చెల్లించి వాళ్ళ యాప్ని ప్రమోట్ చేస్తారు.
ఈ Betting యాప్స్ అన్నీ కూడా మనకి చాలా నష్టాన్ని కలిగిస్తున్నాయని అనుకున్నాము. సో ప్రజల్లోకి మరి అవగాహన రావాలి అంటే మనం చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఎవరైతే డబ్బులు పెట్టి మోసపోతారో మీరు దిగులు పడకుండా బయటకు వచ్చి అందరికీ మీరు ఒక ఉదాహరణగా నిలవాలి. ఎలా అంటే మీకు ఎలా జరిగింది, సో ఎలా యాప్కి వెళ్ళారు, ఎలా డబ్బులు పెట్టారు, ఎలా డబ్బులు పోయాయి అనేది పూర్తిగా వివరిస్తే ఫ్యూచర్లో ఎవరైనా పెట్టాలి అనుకునే వాళ్ళు ఒక నిమిషం ఆలోచిస్తారు. చాలా కారణాల వల్ల మేము బయటకు వచ్చి చెప్పలేము అనుకునేవారు కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయొచ్చు మీరు డబ్బులు ఎలా పోగొట్టుకున్నారు అనేది. సో మీ ఊరి పేరు, మీ పేరు అవసరం లేదు. ఇంకా కొన్ని ప్రూఫ్స్ సబ్మిట్ చేయాలి అనుకుంటే కింద వీడియో డిస్క్రిప్షన్లో నా ఈమెయిల్ ఐడి ఇస్తాను, దానికి మీ ప్రూఫ్స్ని సబ్మిట్ చేయండి. మీ పేరు ఎక్కడా లేకుండా మార్క్ చేసి ఆ ప్రూఫ్స్ని జనాల్లోకి తీసుకెళ్లేలాగా నేను సహాయపడతాను. ఇలాంటి మోసాల నుంచి బయటపడాలి అంటే ఒకటే దారి. సో ఏ పనైనా చేసే ముందు అది మంచిదా, అందులో మనకేమన్నా నష్టం కలుగుతుందా అనే ఆలోచన మనకు ఉండాలి. సరే, ఒకసారి ఆలోచించుకొని మనకి అర్థం కాకపోతే మన స్నేహితులతోనో మన కుటుంబంతోనో చర్చించి నిర్ణయం తీసుకోవాలి. కష్టపడి సంపాదించే వారికే తెలుస్తుంది కష్టం విలువ. సో మీరు అంత కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్ని ఇలా Betting యాప్స్లో పెట్టి కోల్పోవద్దు. మనం సరిగ్గా ఆలోచించాలే కానీ ప్రపంచంలో చాలా అవకాశాలు ఉంటాయి. సో సరైన దారిలో నడుద్దాం, నడిపిద్దాం. Betting యాప్స్ ద్వారా మీరు మీ జీవితాల్ని కోల్పోకూడదు అనే నా ఈ చిన్న ప్రయత్నం. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. సెలవు.